harekrishna. మనకి కొద్ది రోజుల నుంచి ఒక న్యూస్ చూస్తూ ఉన్నాము. పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఉండే ప్రసాదములలో కొన్ని తినకూడని పదార్థములన్నీ కూడా కలిసినవి అని భక్తులందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, ప్రభుజీ మీ యొక్క అభిప్రాయం ఏంటి, దీని గురించి మీరు ఇంకా మాట్లాడలేదు, ఏదో ఒకటి చెప్పండి అని మమ్మల్ని మన యూట్యూబ్ మాధ్యమంగాను, మెయిల్స్ మాధ్యమంగాను, ఇన్స్టాగ్రామ్ మాధ్యమంగాను చాలామంది అడుగుతున్నారట. కొన్ని విషయాలు చాలా నిక్కచ్చుగా మా మనసులో ఉండే భావనలు మీతోటి పంచుకోవాలి అని మేము అనుకుంటున్నామండి. మీరేమనుకుంటారు అసలు మేము చెప్పిన విషయముల గురించి? తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆలయము అనేది ఒక చాలా పవిత్రమైన వ్యవస్థ. ఈ వ్యవస్థ ఏ విధంగానూ కూడా రాజకీయ నాయకులకి సంబంధించింది కాదండి. ఆలయము భగవంతుడికి, ఆ భగవంతుడి పట్ల ప్రేమగా స్వామిని కొలుచుకునే భక్తులకి సంబంధించినది ఆలయం. అందుకే ఆలయ వ్యవస్థ ఎప్పుడైనా సరే అండి భక్తుల దగ్గర ఉండాలి. తనల్ని నమ్మి ఆరాధన చేసే శ్రద్ధ కలిగిన సనాతన ధర్మాన్ని ఆచరించే పవిత్ర ఆచరణ కలిగిన వ్యక్తుల దగ్గర ఉండవాలి. ఎప్పుడైతే మనం దాంట్లో రాజకీయాన్ని కలిపేస్తామో, ఎప్పుడైతే దాన్ని కమర్షియలైజ్ చేసేస్తామో, ఎప్పుడైతే దాన్ని ఒక హోదా చూపించుకోవడానికి ఒక మాధ్యమంగా వాడుతామో, ఎప్పుడైతే ఆలయంలో ఉండే సొత్తు మనము మన యొక్క సొంత కార్యముల కోసం వాడటం ప్రారంభం చేస్తామో, ఎప్పుడైతే ఇతర మతస్థులందరూ కూడా మన ఆలయ వ్యవస్థలోకి చొరబడతారో, ఈ విషయము నిజంగా జరిగిందా లేదా, ఎందుకు జరిగింది, ఈ విషయాలన్నీ పక్కన పెట్టండి. కానీ ఈ యొక్క విషయము ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని అవలంబించే వ్యక్తి ఆలోచింపజేయాలి. నిజంగా చెప్పాలి అని అంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని తరతరాలు మన ఆలయాన్ని మనం కాపాడుకోలేదా? మన ఆలయాలలో మనం పూజాది కైంకర్యములు చెయ్యలేదా? మన ఆలయంలో భగవంతుడికి అద్భుతమైన నైవేద్యములు పెట్టలేదా? ఉత్సవములు చెయ్యలేదా? ఈ రోజు మనకి ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ ఆలయాన్ని పరిపాలన చేస్తేనే ఆలయం నడుస్తుంది అన్నట్టుగా లేదు కదండి.
ముఖ్యంగా ఎవరైతే సనాతన ధర్మాన్ని, మీరు చూడండి, ఇది చాలా లాజికల్ విషయం, మీకు మీతోటి మేము ఒక మా మనసులో ఉండే మాటని ప్రస్తావన చేస్తున్నాం అంటే మీరేమంటారో చెప్పండి. ఎప్పుడైతే మనకి మన సంస్కృతి, మన ధర్మము, మన దేశము వీటిపైన గౌరవం లేని లేదా ఒక కర్తవ్య నిష్ట లేని వ్యక్తులని మనం కానీ ఎన్నుకొని అక్కడ కూర్చోపెట్టామనుకోండి, అప్పుడు దానివల్ల మనం ఇవన్నీ అనుభవించాల్సి వస్తుంది కదండి. ఎప్పుడూ కూడా మన సొంత స్వార్థము, ఎప్పుడూ కూడా నేను బాగుండాలి, నేను బాగుండాలి అని ఆలోచిస్తే అలానే అవుతుందండి. కానీ ఎప్పుడైతే మనం ఒక్కసారైనా ధర్మం బాగుండాలి, దేశం బాగుండాలి, మన సనాతన ధర్మం ఇన్ని వేల కోట్ల సంవత్సరములు మన రాజులు, మన ఋషులు, మన మునులు, మన ఆచార్యులు ప్రాణాన్ని పణంగా పెట్టి కాపాడిన ధర్మాన్ని మనం ఈరోజు మనకి చాలా, ఇప్పుడు ప్రతి భారతీయుడికి కూడా చాలా పెద్ద ఒక ఏమంటామంటే ఒక కర్తవ్యం ఉన్నదండి, ఒక శక్తి ఉన్నదండి. దాన్ని ఓటు హక్కు అని అంటారు. మనం కర్తవ్యం ఉన్న వాళ్ళని, నిష్ట ఉన్న వాళ్ళని కూర్చోబెడితే మన ఆలయ వ్యవస్థ, మన ధర్మం అలా నడుస్తుందండి. లేదండి నాకు కావాలి, నేను బాగుంటే సరిపోతుంది, ధర్మం ఏమైనా పర్వాలేదు, దేశం ఏమైనా పర్వాలేదు అన్నప్పుడు మనం ఇలాంటివన్నీ ఇంకా మాట్లాడకూడదు. ఇలాంటి విషయముల గురించి మనము స్వామి యొక్క సేవ ఎంత జాగ్రత్తగా చేస్తాము అసలు. ప్రతి ఒక్క విషయము కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ప్రదేశంలో అంత వ్యవస్థ ఉన్న ఒక ప్రదేశంలో మనం బయట నుంచి ఏ వస్తువు తీసుకొని రావాల్సిన అవసరం లేదండి. సస్టైనబిలిటీ గురించి ఎంత మాట్లాడుకుంటున్నాం ఈరోజు. ఎన్ని ఆవులు, ఎన్ని ఎంత పాలు, ఎంత నెయ్యి స్వామికి కావాలి అని అంటే భక్తులు తీసివ్వరా అండి నెయ్యి? భక్తులు పాలు పితకడానికి రారా అండి? ఎన్ని మంది వాలంటీర్స్ వెళ్తున్నారు సేవ చేయడానికి? ఆవులను చూసుకోవడానికి ఎంతమంది రెడీ అవుతారు? గోశాలకి విరాళములు ఇవ్వడానికి ఎంతమంది రెడీ అవుతారు? పెరుగుని చిలకడానికి ఎంతమంది రెడీ అవుతారు? దాన్ని నేతిగా చేయడానికి ఎంతమంది రెడీ అవుతారు? నేను మీకు ఒక విషయం చెప్తానండి. భగవంతుడు బాగుంటే దేశం అంతా బాగుంటుంది, ప్రజలంతా బాగుంటారు. ఆ స్వామి యొక్క సేవ చాలా ముఖ్యంగా, విశేషంగా దాన్ని పరిగణించి మనం సర్వీస్ చేయాలి. ఇప్పుడు చూడండి, అన్నిటికంటే పెద్దది ఏంటో తెలుసా అండి? ఎప్పుడైతే ఆలయం భక్తుల చేతిలో చక్కగా ఎవరైతే నిజాయితీ కలిగిన పరమ భాగవతోత్తములు, ఎవరైతే సాధువులు, అద్భుతమైన మఠాధిపతులు, భక్తులు, వీళ్ళందరూ కలిసి ఎప్పుడైతే ఒక గ్రూపుగా వచ్చి మనం ఇలా చేద్దాం స్వామి యొక్క సేవలు, ఇలా చేద్దాం స్వామి యొక్క సేవలు అని కలిసి మాట్లాడుకొని ప్రభుత్వము సపోర్ట్ చేయాలండి, ప్రభుత్వం నిర్వహణ చేయకూడదు. ప్రభుత్వం నిర్వహణ చేయనివ్వండి. ఎటువంటి ప్రభుత్వం నిర్వహణ చేయాలి? ఎవరికైతే కర్తవ్యం ఉన్నదో సనాతన ధర్మం పైన, ఎవరికైతే అక్కడ ఉండే దైవం పట్ల రెస్పెక్ట్ ఉన్నదో. ఇన్ని కోట్ల సంవత్సరాలు వచ్చిన ధర్మాన్ని మనం భావి తరాలకు అందించాలి అని అన్నప్పుడు మన చేతుల్లో ఉన్నదండి. మనం దాన్ని జాగ్రత్తగా ఎవరిని మనం ఎంచుకుంటున్నాం, ఎవరిని మనం అక్కడ నిలబెడుతున్నాం. నిలబెట్టిన వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఎక్కడి నుంచి స్వామి యొక్క సేవకి పదార్థములు వస్తూ ఉన్నాయి. ఇంకొక విషయం మీ అందరితో ప్రస్తావన చేయాలనుకుంటున్నానండి. ఒకసారి ఆలోచన చెయ్యండి. తిరుమల లాంటి పరమ పవిత్రమైన క్షేత్రములలోనే అటువంటి కలితీ జరుగుతుంది అని మీరు అనుకుంటే, కానీ మీరందరూ బయటికి వెళ్ళి తినే వివిధ ప్రదేశములలో ఏముంటుందంటారండి? అందుకే మనం ఎప్పుడు చెప్తాం అందరికీ, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఏది పడితే అది, ఎలా పడితే అలా తినకూడదు. మనము హోటళ్ళని అక్కడికని ఇక్కడికని వెళ్తే వారు ఎటువంటి పదార్థములు వాడతారో, ఎటువంటి విషయములు వాడతారో, మనం ఏం తింటున్నాం ఆహారంలో. ఇప్పుడు ఒక ప్రదేశంలో మీరు ఇది అవ్వంగానే అందరూ కూడా డిస్టర్బ్ అయిపోయి అయ్యో ఇది కలిసిపోయిందట అది కలిసిపోయిందంట అంటున్నారు కదా. మరి మీరు హోటల్ వాడేమన్నా మీరు ప్రతి కిచెన్లోకి వెళ్ళి చూస్తారా అండి? అందుకే ఆహార శుద్ధత్వము అనేది చాలా ముఖ్యమండి. ఎప్పుడైతే మన ఆహారంలో శుద్ధత్వం ఉంటుందో అప్పుడే మన మనసు బాగా ఆలోచించగలిగే శక్తి మన దగ్గర వస్తుంది. అందుకే మనం ఎన్నోసార్లు ప్రస్తావన చేస్తాం, ఆహారం సాత్వికమై ఉండాలి, ఆహారం భగవన్ నివేదన అయ్యి జరిగి ఉండాలి. ఎంత వీలైతే మనం ఇంటి పట్టున వండుకొని భగవంతుడికి నివేదన చేసి సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించగలిగితే మనం అంత ఆరోగ్యంగా, అంత మానసిక దృఢత్వంతో ఉండగలుగుతాం. మనం తీసుకునే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఈ కాలంలో మనం వీడియోలు చూస్తున్నాం ఇంటర్నెట్లో, మీరు చూసారో లేదో తెలియదు, మాకు చాలామంది వీడియోలు పంపిస్తూ ఉంటారు. మేము అప్పుడప్పుడు చూస్తే ఒకళ్ళు ఉమ్మేస్తున్నారు. ఎందుకు ఇలాంటి పనులు జరుగుతున్నాయి మనకి తెలుసా అండి? మీరు ఆర్డర్ చేసే వీళ్ళందరి నుంచి ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసా అండి? ఎంత జాగ్రత్తగా ఉండాలి మనం తీసుకునే పదార్థములలో, మనం స్వీకరించే విషయములలో దాన్ని ఎంత పవిత్రంగా, ఎంత మన భారతదేశంలో సస్టైనబిలిటీ అనేది చాలా. ఇప్పుడు మన గోవర్ధన్ ఈకో విలేజ్ మీరందరూ వీడియో చూసే ఉంటారు, మనము మా ఆశ్రమాన్ని చూపించినప్పుడు మనము పండించుకొని మన పైన కాన్ఫిడెన్స్ ఉన్న వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం కానీ స్వీకరించామనుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంటారు మనకి న్యూస్లలో వస్తుంది, కొన్ని కొన్ని చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ మసాలాలలో ఏం కలిపోతున్నాయి, వాటి వల్ల ఎంతో పెద్ద అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కటి దాంట్లో అలానే ఉంది కదండి. కలియుగంలో యొక్క నైజం అదే, కలితీ.
అందుకే మన యొక్క అగ్రికల్చర్, మన యొక్క గో సంరక్షణ, మన గోవర్ధన్ ఈకో విలేజ్లో ఒక ప్రాజెక్ట్ ఉంది తెలిసిన అండి. ఒక ఎకరం జాగా ఉంటే ఒక నలుగురు బ్రతకడానికి జీవితాంతము ఆ ఒక ఎకరం నుంచి పండ్లు, కూరగాయలు, పాలు, అద్భుతమైన పూలు, దాంతోపాటు కావాల్సిన మసాలా దినుసులన్నీ కూడా ఒక్క ఎకరం జాగా నుంచి రావచ్చు అని ఒక ప్రాజెక్ట్ మనం అక్కడ చేసాం. కాబట్టి ఎంత వీలైతే అంత మనము ఒక కృషి చేసే ఒక రైతు దగ్గర నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనకి ఎవరిని ట్రస్ట్ చేయలేమండి అసలు. వెంకటేశ్వర స్వామికే నామాలు పెట్టేసేటట్టుగా వీరు నాసిరక నేతిని పంపించారు అని అంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. పంపించారు, అది జరిగిందా లేదా విషయం పక్కన పెడితే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే మనము సోర్స్ తెలియకుండా స్వీకరిస్తున్నాం, మరి మన పరిస్థితి ఏమిటి? ఇది ఆలోచించాల్సిన విషయం. అందుకే మా ప్రస్తావన లేదా మా ఒపీనియన్ మీరు అడుగుతున్నారు చాలామంది కాబట్టి మీకు చెప్తున్నా. సనాతన ధర్మాన్ని గౌరవించేవారు రాజుగా ఉండాలి. సనాతన ధర్మాన్ని పట్ల కర్తవ్య నిష్ఠ ఉన్న వ్యక్తి పరిపాలనలో ఉండాలి. ఆలయ వ్యవస్థ, ఆలయంలో ఉండే డబ్బులు మేము వాడుకుంటాం, ఆలయానికి మేము ఏం చెయ్యము అనే వ్యక్తులు మనకొద్దు. ఆలయాలు భక్తుల యొక్క చేతిలో ఉండాలి. భక్తులు చక్కగా ప్రేమగా భగవంతుణ్ణి చూసుకుంటారు. భగవంతుడికి జరిగే కైంకర్యాలన్నీ కూడా, ఆ రిసోర్సెస్ అన్నీ కూడా చక్కగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. వీటి నుంచి నేర్చుకోవాల్సినది, మన జీవితంలో మనం ఆచరించవలసినది ఏంటి అంటే, మనం ఎక్కడి నుంచి తెచ్చుకొని తింటున్నాము, అందులో ఏమున్నది, ఎంత ఆశ్చర్యం అండి ఒకసారి ఆలోచన చేస్తే. వీలున్నంత సాత్వికమైన భగవత్ ప్రసాదాన్ని మనము స్వీకరించడానికి ప్రయత్నం చేద్దాము. అయ్యో మరి మేము ఇన్ని రోజులు వెంకటేశ్వర స్వామి ప్రసాదం అని తినేసాము, మరి మా పరిస్థితి ఏమిటి? ఏమి పర్వాలేదు, చక్కగా ఒక గోశాలకు వెళ్ళండి, చక్కగా గోసేవ చేయండి, భగవంతుడికి ప్రార్థన చేయండి, గో సేవకు చక్కగా దానం ఇవ్వండి, గోమాతకి ప్రార్థన చేయండి. కేవలం ఒకసారి ప్రార్థన చేయకండి, ప్రతి వారము గోసేవ చేయడానికి వెళ్ళండి. సనాతన ధర్మం అంటే గోవుతో ఎంతో ముడిపడిన సేవ. కాబట్టి తెలియక చేశాం కాబట్టి అది పెద్ద తప్పు కాదు. అయినా సరే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చక్కగా గోమాత సేవ చేయండి, సరిపోతుంది, ప్రాయశ్చిత్తం అయిపోతుంది. కానీ ఈ విషయాల గురించి మీరేమంటున్నారో ఒకసారి మాకు తెలియజేయండి కమెంట్ బాక్స్ ద్వారా. harekrishna. ఓం నమో వెంకటేశాయ.